mlc kavithaపై bandi sanjay అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ adilabad జిల్లా కేంద్రంలో BRS మహిళా విభాగం నాయకులు ఆందోళన చేపట్టారు. అనంతరం కలెక్టర్ చౌక్ వద్ద bandi sanjay దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. అంతకుముందు జిల్లా కేంద్రంలోని స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుండి ర్యాలీ నిర్వహించారు. అనంతరం BRS మహిళా విభాగం పట్టణ అధ్యక్షురాలు స్వరూపారాణి మాట్లాడుతూ, మహిళ అనే గౌరవం లేకుండా ఎమ్మెల్సీ కవితపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటన్నారు. నోరు అదుపులో పెట్టుకోవాలని, లేని పక్షంలో తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
జోరమన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు adilabad నియోజకవర్గంలో మహిళలందరూ ముందుకు రావడం జరిగింది. ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష అధ్యక్షుడు bandi sanjay, సిగ్గులేని సంజయ్, గుండు సంజయ్ ఈరోజు కవితకపై అనుచిత అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సోయిలేని సంజయ్ ఈరోజు కవితక్కపై ఉద్యమ స్ఫూర్తితో ముందుకొచ్చింది కవితక్క. ఈరోజు మహిళలంతా ఆమె వెంట ఉన్నారు. ఎందుకంటే ఆమె ఉద్యమం స్ఫూర్తితో ముందుకు రావడం వల్ల మహిళలు ఈరోజు బయటకు వెళ్ళగలుగుతున్నారు. అలాంటి కవితక్కను పట్టుకొని బుద్ధి లేకుండా ఇష్టం ఉన్నట్టు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. నేలుగా నేలుగా తెగ్గొస్తాం మహిళలు అందరం కలిసి, చెప్పుతోటి కొడతాం మహిళలు అందరం కలిసి. ముప్పై చెట్ల నీళ్ళు తాగిస్తాం, ముప్పై చెట్ల నీళ్ళు తాగిచ్చి తెలంగాణ మొత్తం తన్నుతో తింపుతాము. అవన్నీ మీరు బీజేపీ వాళ్ళు చేస్తున్నటువంటి నాటకాలే. అయినా కవితక్క ఓపికతో అన్నిటికీ ముందుకొచ్చి సమాధానాలు చెప్తున్నది. ఆమెకు మా తెలంగాణ శివంగి కవితక్క అంటే ఆమెకు ఆమెకు ఓపిక ఉన్నంత వరకే మేమందరం సహిస్తున్నాం, లేదంటే ఉద్యమం తిరగరాస్తాం.